నెల్లూరు నగరంలోని స్థానిక ఎగ్జోటికా హోటల్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో ఏజ్ఐ ఈవెంట్స్ అండ్ సర్వీసెస్ అధినేత్రి రవణి మాట్లాడుతూ మే పద్దెనిమిదవ తేదీ నెల్లూరులో మొట్టమొదటిసారిగా బోటిక్ డిజైనర్ కాంటెస్ట్ పోటీలు నిర్వహిస్తున్నట్లుగా తెలియజేశారు ఈ సందర్భంగా మాట్లాడుతూ మహానగరాలకే పరిమితమైన ఇటువంటి కార్యక్రమం నెల్లూరులో నిర్వహించడం గర్వకారణంగా ఉందన్నారు ఈ కార్యక్రమంలో సురేఖ ఫ్యాషన్స్ అధినేత సురేఖ స్మృతి రెడ్డి శివశ్రీ జైసాల్ స్టూడియో మంగాస్ బ్యూటీ మృదువాణి ఎస్పీ క్రియేషన్స్ శ్రీష రమ్య సింధు సింధూరా బోటిక్ నిర్వాహకులు పాల్గొని కార్యక్రమాన్ని గురించి వివరించారు కావున మే పద్దెనిమిదవ తేదీ జరిగిన ఈ పోటీలను నెల్లూరు జిల్లా ప్రజలు విధివంతం చేయాలని కోరారు నమస్కారం అండి ముందుగా మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు నేను ఏ ప్రోగ్రామ్ చేసినా మీ ద్వారాగా ప్రజలకి తీసుకువెళ్తున్నందుకు చాలా థ్యాంక్ యూ అండ్ ఈరోజు వచ్చేసి మనం బొటిక్ డిజైనర్ షో అనేది ఒకటి కండక్ట్ చేస్తున్నాము ఇంతకుముందు ఎప్పుడూ కూడా జరగంది మన ఏపీ వైజ్గా చూసుకున్నా కూడా సో ఇలాంటి కార్యక్రమం మన ఏజే నుంచి నేను ప్రెజెంటేషన్ ఇస్తున్నందుకు నాకు చాలా గర్వంగా ఉంది ముఖ్యంగా ఈ ప్రోగ్రామ్ ఎందుకు చేస్తున్నామంటే చాలామంది ఫ్యాషన్తో నేర్చుకునే వాళ్ళు ఉన్నారు నేర్చుకుని వాళ్ళు ఉన్నారు ఓన్ క్రియేటివ్తో వాళ్ళు ఉన్నారు సో వీళ్ళందరికీ ఒక మంచి ప్లాట్ఫామ్గా మా ముందుకు తీసుకెళ్దామన్న ఆలోచనతో స్టార్ట్ చేయడం జరుగుతుంది అండ్ దీనిలో ముఖ్యంగా మన నెల్లూరులో చాలామంది చూసుకుంటే చాలా బొటిక్స్ ఉన్నాయి డిజైనర్ స్టూడియోస్ అని ఉన్నాయి కానీ అందరూ వెనకబడి ఉన్నారు ఎవరైతే నేర్చుకున్నారో నేర్చుకున్న వాళ్ళు నేర్చుకున్న వాళ్ళు అందరూ కూడా డిజైనర్ డిజైనర్ అని పెట్టుకున్నారు సో మా అభి నా అభిప్రాయం ఏంటంటే నేర్చుకున్న వాళ్ళు వెనకబడి ఉన్నారు నార్మల్గా ఉన్నవాళ్ళు ముందు వెళ్తున్నారు సో ఇది ప్రజలకి నేను హండ్రెడ్ పర్సెంట్గా తెలియజే తెలియజేయాలి అని చెప్పేసి ఈ కార్యక్రమం చేయటం జరుగుతుంది అండ్ నాకు సపోర్ట్గా కొన్ని బొటిక్స్ వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు దీనికి ముఖ్యంగా ఒక ఫోర్ రౌండ్స్ అని పెట్టాము ఇది ఒక కాంపిటీషన్ పెట్టాము ప్రజలకి తెలియాలి అసలు ట్రెడిషనల్ అంటే ఏంటి వెస్ట్రన్ అంటే ఏంటి ఇట్లాంటి వాటికి ఇండో వెస్ట్రన్ అంటే ఏంటి కంప్లీట్గా సో దానికి ముఖ్య ఉద్దేశంగా మేము ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాలనుకుంటున్నాము దీన్ని ప్రజలకు మీరు తెలియజేస్తారని ఆశిస్తున్నారు నమస్తే అందరికీ ఏజే ఈవెంట్స్ అండ్ సర్వీస్ వాళ్ళు ఇలాంటి ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉందండి నా పేరు మృదుల నేను మంగాస్కోటికి నుంచి వచ్చాను ఈ కాంపిటీషన్ చా చాలా మందికి తెలియజేసేది ఏంటంటే ఎవరు మంచిగా ఏవేం చేయగలరు అనేది తెలియజేస్తారనమాట ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్న ఉద్దేశం ఏంటంటే ఎవరు ఫార్వర్డ్ వెళ్తున్నారు ఎవరు బ్యాక్వర్డ్ వెళ్తున్నారు అన్న దాన్ని ప్రొఫెషనల్ వేగా తీసుకెళ్తున్నారు ఇప్పుడు ఫ్యాషన్ డిజైనింగ్ చేసి కొంచెం నాలెడ్జ్ ఉన్న వాళ్ళందరూ ఐ మీన్ బ్యాక్ ఉండిపోయారు అనమాట హాఫ్ ఆఫ్ ద నాలెడ్జ్ ఉండి ఐ మీన్ కొంచెం కొంచెం నాలెడ్జ్ ఉన్న వాళ్ళు బొటిక్స్ రన్ చేస్తున్న వాళ్ళందరూ ఫార్వర్డ్ వెళ్తున్నారు సో దీనివల్ల ప్రజలకు అందరు తెలియజేయడం ఏంటంటే ఒకసారి మీరు ఈ ప్రోగ్రామ్కి వచ్చి విజిట్ చేశారంటే దీనికి ఎందువల్ల మీకు చేస్తున్నారు అనేది మీకు రీచ్ అవుతుంది ఎవరు బెస్ట్గా చేయగలరు ఎవరు మీకు ఎలా కావాలి అనేది తెలియజేయబడతారు మన నెల్లూరులో ఫస్ట్ టైం ఇలాంటి షో కండక్ట్ చేస్తున్నారండి బొటిక్స్ కాంటెస్ట్ అనిపెక్టేషన్ మాట్లాడుతున్నాను రబలి గారికి చాలా థ్యాంక్స్ అండి ఇలాంటి ప్రోగ్రామ్ ఒకటి మనం నెల్లూరులో కండక్ట్ చేస్తున్నందుకు మందికి తెలీదు ఏంటి డిజైనింగ్ అంటే ఏంటి విషయాలు ఏం తెలియదండి కానీ దాన్ని ఒక ప్రోగ్రామ్గా క్రియేట్ చేసి ముందుకు చాలా హ్యాపీగా ఉంది మన నెల్లూరులో ఇదే ఫస్ట్ టైం అండి జరగడము ఇట్లాంటి కాంటెస్ట్ ఇప్పటివరకు అయితే బయట సిటీస్లో అలానే జరుగుతున్నాయి ఇది థ్యాంక్ యూ